Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నీతిమంతుని ఇల్లు. సామెతలు 15వ అధ్యాయము 6వ వచనం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడిన వారి గృహము శ్రీమంతుడైన యేసుతో నిండి ఉంటుంది. భూ సంబంధమైన పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము, శ్రేష్టమైన ప్రతి ఈవియు యేసుక్రీస్తు నుండి వస్తుంది. కనుక ఈ లోకంలో యేసుక్రీస్తును తమ దేవునిగా కలిగి ఉన్నవారు ధన్యులు. ఆయనే మన ధననిధి. ఈ రోజు మనము ఆ గొప్ప ధననిధి అయిన యేసును కలిగి ఉందామా? ప్రార్థన. ప్రభువైన యేసు, సర్వ సంపదలు నీలో దాగి ఉన్నవని మేము గుర్తించి నిన్ను కలిగి జీవించుటకు మాకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమెన్.